ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. రోజులాగానే ఈరోజు కూడా మన బాబా గారు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబా గారి విధంగా చెప్తూ ఉన్నారు, బిడ్డా, నీ అతి పెద్ద కోరిక నెరవేరబోతోంది. నీ సాయిని నమ్మి ఈ సందేశాన్ని పూర్తిగా విను, ఎందుకంటే ఇది ఖచ్చితంగా జరిగే తీరుతుందమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డల యొక్క అతిపెద్ద కోరిక నెరవేరబోతోందని అంటూ ఉన్నారు. అది మన జీవితంలో కల్లా మనం ఎప్పటి నుంచో కోరుకున్నటువంటి ఒక అతిపెద్ద కోరిక అవ్వచ్చు. అంటే అది మన జీవితాన్ని మార్చేటువంటి కోరిక అవ్వచ్చు. మనం ఎన్నో రోజులుగా బాబాగారి దగ్గర పెడుతున్నటువంటి ఈ ప్రార్థనలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రార్థనలన్నీ ఆ తండ్రి విని ఈరోజు ఆ తండ్రి తన బిడ్డలను కటాక్షించడానికి వచ్చారండి. రేపటి రోజున తన బిడ్డల అతిపెద్ద కోరిక నెరవేరబోతోంది అని బాబాగారు అంటూ ఉన్నారు. తన బిడ్డల పాప కర్మలను సైతం తొలగించి బాబాగారు ఈ కోరికను ప్రసాదిస్తూ ఉన్నారు. ఆ కోరికను నెరవేర్చబోతూ ఉన్నారు. మరి బాబాగారు ఎటువంటి అదృష్టాన్ని తన బిడ్డలకు ప్రసాదించబోతున్నారు స్వయంగా ఆ తండ్రి మాటలలోనే విని తెలుసుకుందామండి. బాబాగారి విధంగా చెప్తూ ఉన్నారు, బిడ్డా, ఈరోజు నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి వచ్చాను. రేపు నీ తీరని కోరిక ఒకటి తీరబోతోందమ్మా. నీకైనది, నీకు అవసరమైనది, నువ్వు కోరుకున్న కోరిక తీర్చాలని నీ దగ్గరకు వచ్చాను. నీ కోరిక తీరితే నా కోరిక కూడా తీరినట్టే బిడ్డ. నీ కోరికను తీర్చి నీతో మనసు విప్పి మాట్లాడాలని నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నానమ్మా. ఇదిగో ఆ సమయం ఇప్పటికి వచ్చింది తల్లి. ఇక కొన్ని క్షణాలలో నీ కష్టాలు సమస్యలు తీర్చి తీయని తేనెలాంటి ఆనందాన్ని నీకు అందిస్తానమ్మా. నువ్వు కోరుకున్నవన్నీ జరిపించి, నువ్వు ఆశపడింది నీకు అందించి నీ ఆనందాన్ని రెట్టింపు చేస్తాను. దానికన్నా ముందు ఒక విషయం నీకు చెప్పాలి తల్లి. నీ జీవితంలో ఉన్న అన్ని విషయాలు నేను సరిచేస్తానమ్మా. అప్పటి వరకు కొంచెం జాగ్రత్తగా ఉండాలి నువ్వు.
నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలన్నా ఒకటికి 10 సార్లు ఆలోచించి నిర్ణయించుకోవాలి. అలా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం వలన అందులో ఉన్న సమస్యల నుంచి నువ్వు తప్పించుకుంటావు తల్లి. కాబట్టి ఎప్పుడైనా సరే ఒక విషయం గురించి ఆలోచించేటప్పుడు, ఆ నిర్ణయం తీసుకునేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించడం నేర్చుకో. అలా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకో. నువ్వు అస్సలు దిగులు పడకు బిడ్డా. నీ సమస్యల నుంచి తెలివిగా బయటపడు. నీ సొంతంగా నువ్వు ఆలోచించు. అలా ఆలోచించి ఒక మంచి నిర్ణయాన్ని తీసుకో. నేను కూడా నీతో పాటే ఉంటూ నీకొక మంచి దారిని చూపిస్తానమ్మా. ఇక నువ్వు ఎవరి దగ్గర కూడా ఓడిపోవు తల్లి. నాపై పూర్తి నమ్మకంతో ఉన్న నీకు ఎలాంటి ఆపద రాకుండా నా ఆశీర్వాదం నీకు అందిస్తున్నాను. నీ కోరికలు తీర్చాలంటే అందుకు చాలా పనులు చేయాల్సి ఉందమ్మా. ఆ పనులు చేయడం వలనే నాకు కొంచెం ఆలస్యం అవుతూ ఉంది తల్లి. ఇక నీ కోరికలు తీర్చడానికి నేను నీ దగ్గరకు వచ్చేశాను బిడ్డ. ఇక అంతా మంచే జరుగుతుంది. నా తండ్రి నాకు అంతా మంచే చేస్తారని నమ్ము. చూడు బిడ్డ, ఆశపడడంలో తప్పు లేదమ్మా, కానీ దురాశ ఉండకూడదు. నువ్వు ఆశపడిన దానికోసం నువ్వు పోరాటం చేసి గెలుచుకోవాలి. అంతేకాని ఎదుటివారి దగ్గర ఉన్నది నీ దగ్గర లేదని కృంగిపోకూడదు, ఈర్ష పెంచుకోకూడదు. అర్థమవుతుందా? నువ్వు ఏది కోరితే అది నీ బాబా నీకు అందిస్తారు తల్లి. నువ్వు ప్రయత్నం చెయ్యి చాలు, ప్రతి ఒక్కదానిలో నీకు విజయం చేకూరేలా చేస్తాను. సరేనా? కాబట్టి నువ్వు ఏదైనా కోరుకునే ముందు ఒకటికి 2 సార్లు ఆలోచించి కోరుకో. అది ఏదైనా పర్వాలేదు బిడ్డ. మరి ఆ లక్ష్యాన్ని చేరుకునేదానికి నువ్వు సమర్థవంతంగా ఉన్నావో లేదో ఒక్కసారి ఆలోచించు. బాబా, నాకు ఒకటి కావాలి, దానికోసం మీరు నేను ఏది చెప్తే అది చేస్తాను, నా కోరిక నెరవేరుస్తారా అని నన్ను కోరినప్పుడు తప్పకుండా ఆ కోరిక నెరవేరుస్తాను. నువ్వు ప్రయత్నలోపం లేకుండా ఆ లక్ష్యం కోసం పోరాడినప్పుడు ఖచ్చితంగా నేను నీకు విజయం ప్రసాదిస్తాను బిడ్డ. నీకు నేను ఆంక్షలు పెట్టనమ్మా. ఏ కోరికైనా కోరుకో, కానీ దానికి తగ్గ శ్రమని మాత్రం నువ్వు చేయాల్సి ఉంటుంది బిడ్డ. అన్నీ సరిగ్గా ఉంటే నేను తప్పకుండా నీ కోరిక నెరవేరుస్తానమ్మా. నా పరిపూర్ణ ఆశీర్వాదం కూడా నీకు ఉంటుంది.
ఎవరి దగ్గర నుంచి ఏమీ ఆశించకుండా న్యాయంగా ఉంటూ న్యాయపరమైన కోరికలు కోరితే తప్పకుండా నీ లక్ష్యాన్ని నేను నెరవేరుస్తాను. నీకైనది నీకు రాసి పెట్టినప్పుడు కొంచెం ఆలస్యమైనా సరే బిడ్డ, నీకైనది నీకు నేను తప్పకుండా చేర్చే తీరుతాను. నీ తండ్రి మాటలు అర్థమవుతున్నాయా? ధైర్యంగా ఉండు తల్లి, నీకు రావాల్సింది నీకు వస్తుంది. నువ్వు చేసే మంచి చేస్తూనే ఉండు బిడ్డ. చెడుని అస్సలు తలుచుకోవద్దు. ఎందుకంటే ఆ చెడు తలపులే నీ జీవితాన్ని నాశనం చేయగలవు. అందుకే పొరపాటున కూడా చెడు తలంపులు చేయవద్దు. ఎప్పుడూ మంచి గురించే ఆలోచిస్తూ ఉండు. నీ జీవితం ఆనందంగా ఉంటుందని దృఢంగా నమ్ము. నీ బాబా ఉన్నంత వరకు నీకు ఎలాంటి చెడు జరగనివ్వడని విశ్వసించు. అది అలానే జరిపించే బాధ్యత ఈ బాబా తీసుకుంటారు. అర్థమవుతుందా తల్లి? చూడమ్మా, తప్పకుండా నీ భవిష్యత్తు 100కి 100% బంగారుమయం చేస్తాను బిడ్డ. అందులో ఎలాంటి సందేహం నీకు వద్దు. ప్రశాంతంగా జీవించు. ఒకవేళ నువ్వు అన్యాయంగా ఉంటే మాత్రం అది నీకు నరకాన్ని చూపిస్తుందమ్మా. కాబట్టి అన్ని సందర్భాల్లో అందరికీ మంచే కోరుకో, నీకు కూడా మంచే జరుగుతుంది. మంచి పనులు చెయ్యి. ఒకవేళ మంచి చేయకపోయినా పర్వాలేదు తల్లి, చెడు మాత్రం తలపెట్టవద్దు. సాయం చెయ్యకపోయినా పర్వాలేదు, కానీ ఎవ్వరికి అపకారం మాత్రం చెయ్యకు బిడ్డ. జరిగిపోయిన దానిని ఎవ్వరూ మార్చలేరు, కానీ జరగబోయే దానిని నీకు నచ్చినట్టుగా నేను మారుస్తానమ్మా. ఆలోచనను బట్టి జీవితం మారుతుందని గుర్తుపెట్టుకో. న్యాయంగా ఉంటే గెలుపు నీ సొంతమవుతుంది బిడ్డ. ఇక మంచిగా జీవించేందుకు ప్రయత్నించు. ఎప్పుడూ మంచినే ఆలోచిస్తూ ఉండు, మంచినే తలుస్తూ ఉండమ్మా. అన్నీ నీకు అనుకూలంగా మారిపోతాయి. అలా మారేలా నేను చేస్తాను బిడ్డ. నువ్వు చేసే మంచి పని అది చిన్నదైనా సరే పెద్దదైనా సరే అది నీకు ఎన్నో రెట్లు పుణ్యాన్ని తెచ్చిపెడుతుంది. దాని ద్వారా నీ పాపకర్మల నుంచి నీకు విముక్తి కలుగుతుంది. బిడ్డ, ఆఖరిగా ఒక విషయం చెప్పనా? నువ్వెప్పుడూ కూడా ఎవరైనా నీకు సాయం చేస్తే వారిని మరువద్దు. అలానే నువ్వు చేసే సాయానికి లెక్క కట్టవద్దు.
నువ్వు చేసే సాయమే నీకు బంగారం లాంటి జీవితాన్ని ప్రసాదిస్తుందమ్మా. భగవంతుని ఆశీర్వాదం నీకు దొరుకుతుంది బిడ్డ. నీ సాయి మాటలలోని అంతరార్థాన్ని గ్రహించడానికి ప్రయత్నం చేయి. ఇక ఆనందంగా ఉండు తల్లి. ఈ తండ్రి నీకు ఇచ్చిన మాటను తప్పడు బిడ్డ. తప్పకుండా నీ జీవితాన్ని బంగారుమయం చేస్తానమ్మా. ఇప్పటి వరకు నీ జీవితంలో కష్టాలు చూసి చూసి అలసిపోయి ఉన్నావు కదా. ఏ మాటలు చెప్పినా నీకు సంతృప్తినివ్వడం లేదు. అది నీ తప్పు కాదు తల్లి. నీ జీవితంలో జరిగిన సంఘటనలు అలాంటివి. కానీ త్వరలోనే మార్పు వస్తుంది బిడ్డ. నీకే అర్థమవుతుంది నీ జీవితం ఒక గొప్ప మలుపు తిరగబోతోంది అని. ధైర్యంగా ఉండమ్మా. ఈ తండ్రి ఉన్నంత వరకు నీకు ఏ లోటు రానివ్వను. నీ పాపకర్మలు నేటితో ముగిశాయని గుర్తుపెట్టుకో. రేపే నీకు ఒక మంచి శుభవార్త చేరుతుంది. ఆ శుభవార్త చేరిన వెంటనే నువ్వు అర్థం చేసుకో, నా తండ్రి నా కోసమే ఈ సందేశం పంపారు అని, ఇకపై నా జీవితం అద్భుతంగా మార్చబోతున్నారు అని. ఎందుకంటే అదే నిజం కాబట్టి, అది అలానే జరుగుతుంది కాబట్టి ధైర్యంగా ఉండు. నేనున్నాను కదా, అంతా నేను చూసుకుంటాను తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఈ విషయాన్ని చెప్పదలిచారండి. రేపు ఒక శుభవార్తను తన బిడ్డలు వినబోతూ ఉన్నారట. ఆ శుభవార్త వినగానే మీకు అర్థమైపోవాలి, ఇప్పటి వరకు నా జీవితం ఒక ఎత్తు అయితే ఇక నుంచి మరొక ఎత్తు. ఇప్పటి వరకు నేను కష్టాల కొలిమిలో నలుగుతూ వచ్చాను, కానీ ఇక నుంచి నా తండ్రి నాకు ఒక గొప్ప భవిష్యత్తును ప్రసాదించబోతున్నారని మీకు అప్పుడే అర్థమవ్వాలి. ఈ తండ్రి మాటలలో ఉన్నటువంటి అంతరార్థాన్ని గ్రహించండి అని తన బిడ్డలకు బాబాగారు చెబుతూ ఉన్నారు. బాబాగారే చెప్పారు, ఎన్ని మాటలు చెప్పినా ఎంత ఓదార్పు ఇచ్చినా నువ్వు అవేమీ పట్టించుకోవడం లేదు, ఎందుకంటే అది నీ తప్పు కాదమ్మా. ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన కష్టాలు అలా ఉన్నాయి, కానీ ఇకపై అలా ఉండదు తల్లి. మొత్తం నీ జీవితమే మారిపోతుంది. అద్భుతమైన భవిష్యత్తు నీకు అందబోతోంది బిడ్డ. రేపటి శుభవార్తతో నీకు తెలిసిపోతుంది, నా బాబా నా తండ్రి నా కోసం ఈ సందేశాన్ని పంపారు అని నీకు అర్థమవుతుందని బాబాగారు అంటూ ఉన్నారండి. ఏ బిడ్డల గురించి అయితే బాబాగారు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారో, ఏ బిడ్డలకైతే రేపు బాబాగారు అందించేటువంటి ఆ శుభవార్త అందుతుందో అదే మీకు జ్ఞాపకం అండి, అదే మీకు గుర్తుండాలి. ఎందుకంటే ఆ రోజుతో మీ కష్టాలకు ముగింపు పలకబోతూ ఉన్నారు బాబాగారు. ఆ తరువాత నుంచి కూడా మీరు ఊహించనటువంటి ఒక గొప్ప జీవితాన్ని ప్రసాదిస్తానని బాబాగారు అంటూ ఉన్నారు. రేపటి శుభవార్తతో నీ జీవితం గురించి నీకు అర్థమైపోవాలమ్మా. నా తండ్రి నా కోసం ఈ సందేశాన్ని చెప్పారు, ఇక రేపటి నుంచి నాకు ఎలాంటి కష్టాలు ఉండవు, ఎలాంటి ఒడిదుడుకులు ఉండవు, ధైర్యంగా నేను ముందుకు నడవగలను, నా తండ్రి నాతోనే ఉంటారనేటువంటి ఆలోచనకు నువ్వు రావాలి.
ఎందుకంటే అదే సత్యం. నీ వెంట ఎప్పుడూ నేనే ఉంటాను, ఖచ్చితంగా నువ్వు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరుస్తానని బాబాగారు చెబుతూ ఉన్నారు. ప్రతి ఒక్క బిడ్డకి కూడా ఈ సందేశం తరపున చెప్పేది ఒకటే, ఒకవేళ శుభవార్త మీకు అందింది అంటే మీ కర్మఫలాలు నేటితో తీరిపోయాయని మీరు గుర్తుపెట్టుకోండి. బాబాగారు చెప్పిన ఈ సందేశం మీకే అని మీరు గుర్తుపెట్టుకోండి. ఇక చిన్న చిన్న కష్టాలు మిమ్మల్ని భయపెడుతూ ఉంటాయి దూరం నుంచి, అవి ఏమీ కూడా మీ దగ్గరకు రాలేవు. ఎందుకంటే బాబాగారు సాక్షాత్తు ఆ తండ్రి స్వయంగా మీకోసం దిగి వచ్చున్నారు. మీరు ఏది కోరితే అది ఇస్తారు. ఈ కష్టాలన్నీ కూడా సంతోషంగా ఉన్న వాళ్ళకి ఈ కష్టాలనేవి కూడా దూరంగా దూరంగా ఉండి భయపెట్టడం జరుగుతూ ఉంటుందండి. మీరు అలాంటి భయాలు ఏమీ పెట్టుకోవద్దు, ఎవ్వరూ మిమ్మల్ని ఏమీ చేయలేరు. ఆ తండ్రి ఆశీస్సులు మీపై ఉన్నంత కాలము మీరు మిమ్మల్ని ఎవ్వరూ కూడా ఏమీ చేయలేరు. ఎలాంటి దుష్టశక్తి మీ దగ్గరకు కూడా రాలేదు. మీ జీవితం అద్భుతంగా ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. మీరు కని విని ఎరుగునటువంటి జీవితాన్ని మీరు కలలో కూడా ఊహించనటువంటి అంత అద్భుతమైనటువంటి భవిష్యత్తును బాబాగారు తన బిడ్డలకు ప్రసాదిస్తారు. అందులో ఎలాంటి సందేహం లేదు. ప్రశాంతంగా ఉండండి, ధైర్యంగా ఉండండి. ఎవ్వరు మీ గురించి మాట్లాడినా సరే, మీకు కష్టాలు వస్తాయి, సమస్యలు వస్తాయని మీకు చెప్పినా సరే, నా బాబా నా వెంట ఉన్నన్ని రోజులు ఎలాంటి కష్టం వచ్చినా, ఏ సమస్య వచ్చినా నా తండ్రి నాకు దారి చూపిస్తారు, నన్ను ఎవ్వరూ ఏమీ చేయలేరని ధైర్యంగా చెప్పమని బాబాగారు చెబుతూ ఉన్నారు. ఆ విధమైనటువంటి భక్తి, ప్రేమ ఇవి ఎవరికైతే ఉంటాయో, బాబాగారి పైన అపారమైనటువంటి నమ్మకం, భక్తి, ప్రేమ ఎవరికైతే ఉంటాయో ఆ బిడ్డలు ఎప్పుడూ కూడా మంచి జీవితాన్ని పొందుతారండి, అద్భుతమైనటువంటి భవిష్యత్తును పొందుతారు. అందుకే కొన్ని చెడు పరిణామాలు కానివ్వండి, దుష్ప్రభావాలు కానివ్వండి, మనల్ని ఏం చేస్తాయంటే మనల్ని మన బాబా గారికి దూరం చేయడానికి ప్రయత్నిస్తాయి. అంటే మనకు వచ్చేటువంటి కోపం కావచ్చు, క్రోధం కావచ్చు, ఆశ కావచ్చు, ఇలాంటివి ఏవైనా సరే, నా బాబా నేను ఇది అడిగితే నాకు ఇది ఇవ్వలేదేంటి అనేటువంటి ఒక కోపం కావచ్చు, దాని ద్వారా బాబా గారికి ముందు మనల్ని దూరం చేసి మనకు ఎటువంటి రక్షణ లేకుండా చేసి వాటి వశపరుచుకొని మన జీవితాన్ని నాశనం చేయాలని కొన్ని దుష్టశక్తులు ప్రయత్నిస్తూ ఉంటాయి. వాటికి ఎప్పుడూ కూడా మనం లోను కాకూడదండి. మనకి ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా మన మదిలో ఒకటే ఉండాలి, నా తండ్రి నా వెంట ఉన్నారు, ఆ తండ్రి మంచి దారి నాకు చూపిస్తారు. ఈరోజు ఈ కష్టాలు వస్తాయి, ఎలా వచ్చినాయో అలానే పోతాయి, దానికి కారణం కూడా నా బాబానే అని ఎవరైతే బాబా గారికి ఇంకా దగ్గర అవుతూ ఉంటారో వాళ్ళని ఎవ్వరూ కూడా ఏమీ చేయలేరు. అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఇప్పుడు బాబాగారి నామస్మరణ చేస్తూ ఉండండి, ఆ తండ్రికి పూజ చేసుకుంటూ ఉండండి, ప్రశాంతంగా ఉండండి. జీవితం సాఫీగా జరిగిపోతుందండి. ఎలాంటి అడ్డంకులు లేకుండా ఎంతో ఆనందంగా వారితో పాటు వారి కుటుంబం కూడా ఎంతో సంతోషంగా ఉంటారు. ఇందులో ఎలాంటి సందేహం లేదు ఫ్రెండ్స్. ఈ సందేశం విన్న తర్వాత ప్రతి ఒక్క బాబా బిడ్డ కూడా బాబా గారు చెప్పినట్టు ప్రశాంతంగా ధైర్యంగా ఉండండి.
బాబాగారు ఇచ్చిన మాట ప్రకారం తన బిడ్డలందరికీ కూడా ఒక అద్భుతమైనటువంటి జీవితాన్ని ప్రసాదిస్తారు. అందరిపైన ఆ తండ్రి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబా గారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.